Mega prince Varun Tej car ప్రమాదానికి గురైంది. తెలంగాణలోని వనపర్తి జిల్లా కొత్తకోట వద్ద ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో వరుణ్ తేజ్ సురక్షితంగా ఉన్నట్లు సమాచారం, కానీ కారు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. జాతీయ రహదారి నలభై నాలుగుపై కొత్తకోట మండలం రాయనిపేట వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. వరుణ్ తేజ్కు ఎలాంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. వరుణ్ తేజ్ కారు మరో కారును ఢీకొనడంతో రెండు వాహనాలు దెబ్బతిన్నాయి. వాల్మీకి షూటింగ్ కోసం వరుణ్ తేజ్ బెంగళూరు వెళ్తున్నాడు. ప్రయాణిస్తున్న సమయంలో వరుణ్ తేజ్ వాహనం దాదాపు తొంభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో వరుణ్ తేజ్, ఆయన వాహనంతో ప్రయాణిస్తున్న ఇతరులకు ఎలాంటి గాయాలు కాలేదు. ఢీకొన్న మరో వాహనంలోని ప్రయాణికులు గాయాలైనట్లు తెలుస్తోంది. షూటింగ్ కోసం చిత్ర యూనిట్ మొత్తం ఆరు వాహనాల్లో బయలుదేరారు. ప్రమాదం తర్వాత వరుణ్ తేజ్ మరో కారులో బెంగళూరు వెళ్లాడు. ఈ ఘటనపై పోలీసు విచారణ జరుపుతున్నారు. దయచేసి వాహనాలు ఎవరూ వేగవంతంగా నడపకండి, ఎందుకంటే మీకోసం మీ కుటుంబం వేచి చూస్తుంటుందని మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.